కానీ వచ్చిందే మంది కొరక 1000 మందికి చెప్పినాం మేము. మరి వాళ్ళు వచ్చిన వాళ్ళని పిలవాలా లేదా? ముఖ్యమంత్రి ముఖ్యం కాదు మాకు, వచ్చిన వాళ్ళందరూ చూడాలి మాకు. మాట్లాడేది కాదు, మీరు ఎక్కువ చేస్తున్నారు. డ్యూటీ అంటే ఎట్టున్నాయా? నిలగొట్టేదే డ్యూటీ అనేది, నిలగొట్టేదే డ్యూటీ.
మెజారిటీ పార్లమెంట్ సభ్యులు ఉన్నప్పటికీ కూడా తెలంగాణ సాధనలో పార్లమెంట్లో వారు చేసిన కృషి గణనీయమైంది. ఆ రోజు ఒకే ఒక్క టీఆర్ఎస్ ఎంపీ ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ వారిని, బీజేపీ వాళ్ళని అందరినీ కూడా ఒప్పించి తెలంగాణ సాధన సాధించడంలో వారు ఎంతో ముఖ్య పాత్ర పోషించిన విషయం మీ అందరికీ తెలుసు. వారి జ్ఞాపకార్థంగా ఇప్పుడున్నటువంటి మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మా యొక్క మహబూబ్ నగర్ వాసుల, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా మరియు తెలంగాణ రాష్ట్ర వారిని అభిమానించే నాయకుల కోరిక ఏంటంటే, వారి జ్ఞాపకార్థంగా ఒక ఈ జిల్లాల పునర్విభజన జరుగుతున్న సందర్భాల్లో వారి పేరు మీదుగా, పెద్దలు జైపాల్ రెడ్డి గారి పేరు మీద మరి ఏదో ఒక జిల్లాకు కీర్తిశేషులు పెద్దలు జైపాల్ రెడ్డి గారి నామకరణం చేయాలని ఈ సందర్భంగా, అదేవిధంగా మరి ఫ్యూచర్ సిటీ, ఫోర్త్ సిటీకి వారి పేరు మీద నామకరణం చేసి వారి యొక్క పేరును కేంద్ర మంత్రిగా, ఉత్తమ పార్లమెంటేరియన్గా, మా యొక్క కల్వకుర్తి మాడుగుల ముద్దుబిడ్డగా వారి పేరు చిరస్థాయిగా ఉండే విధంగా ఫోర్త్ సిటీకి, ఫ్యూచర్ సిటీకి జిల్లాగా నామకరణం చేసి పెట్టాలని ముఖ్యమంత్రి గారికి ఇప్పుడు కూడా విన్నపించినాం. వారు కూడా వారికి సానుకూలంగా స్పందిస్తారు. తప్పకుండా జైపాల్ రెడ్డి గారి పేరు మీద కొత్త జిల్లా ఏర్పడబోతుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
Okay, smile. నువ్వు అవనీష్ దగ్గరికి వెళ్తావా?
జైపాల్ రెడ్డి గారికి మాడుగుల మండలం తరఫున, కల్వకుర్తి తరఫున మా యొక్క ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, సంతాపం తెలియజేస్తున్నాం.
ఈ విషయము తెలియపరచడం జరిగినది. అలాగనే వారి అడుగుజాడలో మన కీర్తిశేషులైన మన జైపాల్ రెడ్డి సార్ గారి అడుగుజాడలో వాళ్ళిద్దరూ అన్నతమ్ములు కూడా చాలా కృషి చేస్తున్నారు. చాలా మంచి పరిణామము. ఎవరికైనా ఇప్పుడు పేద విద్యార్థులకు చాలా సహాయం చేయటము కానీ, తర్వాత సరే మాకెందుకులే అనుకొని ఊరుకోవటం అనేది ఉద్దేశం కాదు. ఇప్పటికి కూడా కానీ నిర్మాణం 2012లో నిర్మాణం జరిగినా కూడా కానీ అడ్మిషన్ విషయంలో చాలా కృషి చేస్తున్నారు ఇద్దరు అన్నదమ్ములు కానీ. తర్వాత వారితో పాటుగా మన గౌరవనీయులైన నర్సిరెడ్డి సార్ గారు, మన వందే మాతరము ప్రెసిడెంట్ గారు, ఫౌండేషను, తర్వాత మాధవరెడ్డి సార్ గారు, అలాగనే వివిధ కార్యకర్తలు కానీ, తర్వాత మాడుగుల పట్టణంలో ఉన్న పెద్ద మనుషులు కానీ అందరూ కృషి చేస్తున్నారు. ఇది చాలా సంతోషకరమైన విషయము. అలాగనే మన శ్రీ జైపాల్ రెడ్డి సార్ గారికి ఆత్మశాంతికి చేకూర్చాలని ఆ దేవునికి ప్రార్థిస్తున్నాను.
గొప్పది. మరి ఉత్తమ పార్లమెంటేరియన్గా ఆయన రాణించిండంటే భారతదేశంలో ఒక పల్లెటూరు నుండి, ఒక రైతు కుటుంబం నుండి వచ్చినటువంటి వ్యక్తి కావడం, అందులో మా తాలూకా వ్యక్తి కావడం మాకు గర్వకారణం అని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ పరిస్థితుల్లో ఈనాడు ఉన్నటువంటి రాజకీయాలు కానీ, ఈనాడు ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థ కానీ మరి ఆలోచనలకు అందకుండా పోతున్నది. మరి దాన్ని కాలమే నిర్ణయించాలి. మంచి మార్గం నడిపించడానికి భగవంతుడే సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.
ఏముంది, ఫోటో తీసే అవకాశం ఉంటే, అవకాశం ఉంటుంది.
ఇంకా ఇంజనీరింగ్ చీఫ్ అయ్యేంత వరకు కూడా, తర్వాత పాలిటిక్స్లో కూడా నేను చూస్తూ వచ్చాను. అలాంటి వ్యక్తి ఇన్ని
ఎంతో సేవలు అందించినటువంటి మహనీయులు జైపాల్ రెడ్డి గారు. ఈరోజు కల్వకుర్తి నియోజకవర్గానికి జిల్లాగా ప్రకటించి కేంద్ర మంత్రి జైపాల్ రెడ్డి గారి పేరును కల్వకుర్తి జిల్లాగా పెట్టాలని నేను ఒక మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. చిరస్థాయిగా వారి పేరు ఉండిపోవాలంటే కల్వకుర్తిని జిల్లాగా చేయాలి, జైపాల్ రెడ్డి గారి పేరు పెట్టాలని మేము కోరుకుంటా ఉన్నాం.
పెద్దలు కీర్తిశేషులు జైపాల్ రెడ్డి గారి 84వ జయంతి కార్యక్రమంలో పాల్గొనడం మరియు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారిని, రేవంత్ రెడ్డి గారిని కలవడం, ఇక్కడ వచ్చినటువంటి వారి సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో జైపాల్ రెడ్డి గారితో కలిసి పనిచేసి వారితో ఎంతో పెద్దగా ఎదిగిన ఆ నాయకునికి నివాళులర్పించడానికి వచ్చినటువంటి వారందరికీ కూడా పేరు పేరున ఈ యొక్క 84వ జయంతి సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వారి గురించి చెప్పడానికి చాలా పెద్దగా ఉంటుంది, మరి చెప్తే సరిపోదు. వారు ఉత్తమ పార్లమెంటేరియన్గా మరియు ముఖ్యంగా మా యొక్క కల్వకుర్తి నియోజకవర్గ శాసనసభ్యునిగా పలు పర్యాయాలు పనిచేస్తూ వారు అదేవిధంగా మహబూబ్ నగర్ పార్లమెంటు సభ్యునిగా, చేవెళ్ల పార్లమెంటు సభ్యులుగా, మిర్యాలగూడ పార్లమెంటు సభ్యులుగా, కేంద్ర మంత్రిగా మన ప్రాంతానికి, ముఖ్యంగా కల్వకుర్తి నియోజకవర్గానికి, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు, అప్పుడున్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వారి సేవలను, ఎన్నో సేవలను కేంద్ర ప్రభుత్వం ద్వారా తీసుకొచ్చి ప్రశంసలు పొందినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. మరి వారు తెలంగాణ రాష్ట్ర సాధనలో
అప్పటి నుంచి కూడా
కావాలని చెప్పి గట్టిగా వాదించినటువంటి ఒక సామాజిక స్ఫూర్తి ప్రదాతగా చరిత్రలో వారు మనకు కనిపిస్తారు. పెట్రోలియం శాఖ మాత్యులుగా అప్పటికే విద్యా ఉద్యోగ రంగాలకే పరిమితమైనటువంటి 27% రిజర్వేషన్లను వెనుకబడిన వర్గాలకు సంబంధించినటువంటి యువతకు ఆర్థిక స్వావలంబన
తీసుకుని ముందుకు పోవాల్సిందిగా కోరుకుంటూ నమస్కరిస్తాము. జై హింద్, జై తెలంగాణ. నమస్కారము. నేను ఎంఏ కరీం, ఇంజనీరింగ్ చీఫ్గా పంచాయతీరాజ్లో రిటైర్ అయ్యి ఇక్కడ వారితో ముఖ్యంగా నా యొక్క అపాయింట్మెంట్ కూడా
గారి నివాళులర్పిస్తుంది.
మాన్యులు జైపాల్ రెడ్డి గారి జయంతి సందర్భంగా ఈరోజు నెక్లెస్ రోడ్లోని ఈ స్థలం వద్ద, స్మారక స్థలం వద్ద వారికి ఘనమైనటువంటి నివాళులర్పించడం జరిగింది. జైపాల్ రెడ్డి గారు సామాజిక న్యాయాన్ని మాటల్లో కాకుండా ఆ న్యాయాన్ని విధానాల్లో అమలు చేసినటువంటి ఒక స్ఫూర్తి ప్రదాతగా చరిత్రలో చెరగని ముద్రను వారికి వారే లిఖించుకున్నటువంటి ఒక మహోన్నత వ్యక్తి. జనతాదళ్ ఆనాడు విపి సింగ్ గారి ప్రభుత్వం మండల్ కమిషన్ నివేదిక ఆధారంగా ఓబీసీలకు ఉద్యోగ రంగంలో 27% రిజర్వేషన్ ఇచ్చే ప్రయత్నం చేసినప్పుడు ఆయన ప్రధానమైనటువంటి స్పోక్స్ పర్సన్.
ఓటు వేసినాను. నాకు ఓటు హక్కు ఉన్నదో లేదో తెలియదు కానీ ఓటు అయితే వేసినాను. అట్లా ఆ విధంగా మొదట ఓటు వేసి తర్వాత మా గ్రామానికి, మాడుగుల మండలానికి నాగార్జున సాగర్కి వెళ్ళి హైదరాబాద్కు నీళ్లు వచ్చేటప్పుడు నల్లగొండ జిల్లాలో నీళ్లు ఎక్కడ ఇవ్వకున్నా కానీ గొడుకొండ అని ఒకటి ఉంటుంది, అక్కడి నుంచి రంధ్రం పెట్టి మా మాడుగుల మండలానికి 2012లోనే ఇచ్చిండు, హైదరాబాద్కు రాకముందే. తర్వాత ఎన్టీ రామారావు మండలాలు చేసేటప్పుడు మాడుగుల మండలం చేసిండు. తర్వాత ఆయన సెంట్రల్ గెయిల్ మినిస్టర్ ఉన్నప్పుడు మాడుగుల విలేజ్లో ఆయన సొంత వ్యవసాయ భూమి 3 ఎకరాలు ఇచ్చి, అంటే ఈ రోజు 6 కోట్లు పోతుంది అది ఇచ్చి, అక్కడ మహబూబ్ నగర్ జిల్లాలో లేనటువంటి జూనియర్ కాలేజ్ బిల్డింగ్ కట్టించిండు. ఇక చెప్పుకుంటా పోతే చాలా చేసిండు. ఆయన రాజకీయంలో నుంచి మరణించేంత వరకు నేను కానీ నాతో పాటు మా గ్రామస్తులు కానీ ఆయన ఏ బాట చెప్తే ఆ బాటే నడిచినాము. తర్వాత వారి అల్లుడు ఈరోజు రేవంత్ రెడ్డి గారు సీఎం అయినారు. జైపాల్ రెడ్డి గారి అభిమానంతోనో మేము అడిగినందుకు మా ఊరికి 113 కోట్లు ఇచ్చిండు. ఇప్పుడు అభివృద్ధి పనులు జరుగుతున్నాయి మా గ్రామానికి. మరి మీ కొండారెడ్డిపల్లి విలేజ్కి వెలుగులు వెలుగుతున్నాయి సూర్యకాంతి అంటే మాకు కూడా రూఫ్ టాప్ సోలార్ మా గ్రామానికి కూడా ఇచ్చిండు. ప్రత్యేక ధన్యవాదాలు సీఎం గారికి. ఇంకా మాకు కల్వకుర్తికి జైపాల్ రెడ్డి పేరు పెట్టి జిల్లా కావాలని కోరుతున్నాము. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలని ముగిస్తున్నాను.
వాడి ఈగో హర్ట్ అయిపోయింది సిఐది. సిఐది ఈగో హర్ట్ అయిపోయింది.
ఇక
సిఐది ఈగో హర్ట్ అయిపోయింది. అట్లాగే.
కేశవ్ అన్నగారు నమస్కారం. కూర్చున్నావా?
అన్నగారు.
కూర్చో కూర్చో కూర్చో. పాపం వాళ్ళ చుట్టాలు కూడా ఇస్తలేరు బాబు.
ఆ.
చుట్టాలు కూడా తీసి పడేస్తున్నారు.
తెలియనా? 5 మినిట్స్.
బయలుదేరుతుండు అంతే, బయటకు వచ్చిండు.
ఏం బయలుదేరితే 10 నిమిషాలు ఉంటారు.
అంతే, అలాగే ఉంది కదా.
కాన్వాయ్.
కాన్వాయ్.
మనమేమో సిగ్నల్.
నేను ఆయనకు 1980 నుంచి, ఇందిరాగాంధీ గారు 1980లో మెదక్ పార్లమెంట్లో పోటీ చేసినప్పుడు ఆయన కూడా జనతా పార్టీ నుంచి పోటీ చేసినుండే. కామారెడ్డి అప్పుడు పార్లమెంట్ మెదక్లో ఉండే. అప్పటి నుంచి మాకు కొంచెం పరిచయం అయింది. అలాగే తెలంగాణ మూమెంట్లో మాత్రం వెరీ వెరీ క్లోజ్గా డైలీ మూమెంట్ చేసేవాళ్ళం. మధ్యలో గులాం నబీ ఆజాద్ జనరల్ సెక్రటరీ ఉన్నప్పుడు సార్కు వాళ్ళ మధ్యలో డిస్కషన్లో ఎప్పుడు పాల్గొంటూ ఉంటాం. ఎప్పుడు మాట్లాడినా సెక్యులరిజం మరియు తెలంగాణ గురించి చాలా మాట్లాడేది. ఆయన తెలంగాణకు తీసుకురావడంలో పెద్ద పాత్ర ఉంది. లాస్ట్ డే క్యాబినెట్ మీటింగ్లో డిస్కషన్ ఫైనల్ చేసేటప్పుడు ఆయన పాత్ర చాలా పెద్ద పాత్ర ఉంది యాజ్ ఎ క్యాబినెట్ మినిస్టర్. మరి ఆయన పాత్ర గురించి నాకు ఆజాద్ గారు చెప్పినారు. షబ్బీర్ ఎంత లొల్లి అవుతుంది అనుకున్నాం, కానీ మన జైపాల్ రెడ్డి గారు ఎట్లా టాప్ బ్రీఫింగ్ చేసినారు, అందరు క్యాబినెట్ అంతా సైలెంట్గా పాస్ చేసేసినాం ఈ తెలంగాణ బిల్లు. అలాంటి గొప్ప వ్యక్తి. మరి ఆయన చనిపోయే ముందు కేవలం 1 వీక్ బ్యాక్ నా అసెంబ్లీలో ఆ కౌన్సిల్లో ప్రసంగాల మీద ఆయన ప్రిఫేస్ రాసి తొలి పలుకు అని రాసి నా పుస్తకానికి ఆవిష్కరణ కార్యక్రమాల్లో ఆయన వచ్చినందుకు, అలాంటి గ్రేట్ సెక్యులర్ లీడర్, ఆయన దగ్గర మతము కులము ఏది లేదు, అలాంటి గ్రేట్ లీడర్ పోవడం నిజంగా మా తెలంగాణకి. కానీ మేమందరం ఆయన.
విస్తృతంగా అధ్యయనం చేసి సామాజిక సమస్యల మీద లోతైనటువంటి అవగాహన కలిగినటువంటి వ్యక్తి. విద్యార్థిగా ఉన్నప్పుడే లోహియాను క్యాంపస్కు పిలవకూడదు అని అంటే ఆయన లోహియాతో అప్పటికింకా వారి పక్షంలో లేరు, కానీ పిలవకూడదు అన్నందుకు ఒక పట్టింపుతో ఆయనను పిలిచి క్యాంపస్లో ఆయనతో ఉపన్యాసం ఏర్పాటు చేశారు. అట్లా ఒక భావ ప్రకటన స్వాతంత్రాన్ని, రాజ్యాంగ విలువలను గౌరవించినటువంటి వ్యక్తి. భారతదేశంలో ప్రజాస్వామ్యం పరిడవిల్లాలని, సెక్యులరిజం బలంగా నిలబడాలని, లేకపోతే ఈ దేశ భవిష్యత్తుకు ప్రమాదం అని భావించినటువంటి వారు. దానికోసమే వారు రాజకీయాల్లో నిలబడ్డారు. దానికోసమే వారు కాంగ్రెస్ పార్టీలో ఒక క్రియాశీలమైన పాత్ర వహించారు. అటువంటి నాయకుడు ఇవాళటి సందర్భంలో లేకపోవటం చాలా బాధాకరం. వారి అనుభవాన్ని, వారి ఆలోచనలను ఇవాళ ప్రతి నాయకుడు సీరియస్.